Bigg Boss season eight Saturday ఎపిసోడ్లో భాగంగా Nagarjuna తనదైన స్టైల్లో హౌస్లో గ్రాండ్ ఎంట్రీ ఇస్తూ హౌస్ మేట్స్ యొక్క వీకెండ్ రిపోర్ట్ చేతబట్టుకొని స్టేజ్ పైకి వస్తారు. ఇక అలా వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ యొక్క బాగోగుల గురించి తెలుసుకున్న తర్వాత నబీల్ ఎలా అనిపించింది నీకు, మీ అమ్మి హౌస్కి వచ్చారు కదా అని అడుగుతారు Nagarjuna. ఇక దానికి నబీల్ మాట్లాడుతూ చాలా బాగా అనిపించింది సార్, అమ్మి అయితే చాలా ఎమోషనల్ అయింది నన్ను చూడగానే. నేను ఎప్పుడు కూడా అమ్మికి ఇన్ని రోజులు దూరంగా ఉండలేదు, అందుకని నాపై బెంగ పెట్టేసుకుంది. నాకు కూడా హౌస్లోకి వచ్చినప్పటి నుంచి ఏం చేస్తూ ఉంటుందా అని తెగ ఆలోచన ఉండేది. ఫైనల్గా అమ్మి బిగ్ బాస్ హౌస్కి రావడం, అమ్మిని కలుసుకోవడం నాకు ఒక బూస్టర్ లాగా అనిపించింది సార్ అంటాడు నబీల్. ఇక Nagarjuna మాట్లాడుతూ నబీల్ నీ గురించి చాలా పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి, హౌస్ మేట్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి కూడా చెప్పారు, ఎలా ఫీల్ అవుతున్నావు అని అడగ్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్, వాళ్ళు అలా చెప్తూ ఉంటే ఇంకొద్దిసేపు వినాలనిపించింది అని చెప్తాడు. స్పెషల్ గా గౌతమ్ వాళ్ళ బ్రదర్ నన్ను చీతా అనడం అయితే చాలా బాగా అనిపించింది అంటాడు నబీల్. ఇక నబీల్ ప్రపోజల్ కూడా స్లో మోషన్ లోనేనా, అలా అయితే వేరే వాళ్ళు తన్నుకుపోతారు, బట్ రోహిణికి ప్రపోజ్ చేయడం చాలా బాగా చేశావు, అలా ప్రపోజ్ చేసి కొద్దిసేపట్లోనే నీకు నాకు సెట్ అవ్వదు, మనిద్దరికి రో నా అని వచ్చింది అంటే ఏడవడం అని అన్నావు, అదైతే చాలా బాగా ఫీల్ అయిపోయింది రోహిణి అయితే అంటూ అంటారు Nagarjuna. ఇక ఎంటర్టైన్మెంట్ టాస్క్ లో అయితే పృథ్వీకి నువ్వు ఫ్రెండ్ క్యారెక్టర్ ప్లే చేయడం, రోహిణిని నువ్వు వన్ సైడ్ లవ్ చేయడం, పెళ్లి పీటల మీదకు వచ్చేదాకా పెళ్లి కూతుర్ని ఎత్తుకెళ్ళడానికి, పెళ్లి కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి చేసిన డ్రామా మొత్తం కూడా చాలా బాగుంది. అలానే నువ్వు సంగీత్లో ఆ సాంగ్ కి పర్ఫామ్ చేసావు చూడు, మేమైతే నవ్వలేక చచ్చిపోయాం అనుకో, చాలా బాగా చేసావు నబీల్, గ్రేట్ ఎఫర్ట్. నువ్వు ఆ పాటకి డ్యాన్స్ వేస్తూ మోకాలపై కింద పడిపోయి రోహిణి ముందు పడిపోయినప్పుడైతే చాలా కామెడీగా అనిపించింది, but you did your best. అలానే నీకు ఈ వారం బిగ్ బాస్ కూడా గిఫ్ట్ ఇచ్చారనుకుంటా, స్వీట్స్ తినొచ్చని అడగ్గా స్వీట్స్ ఇక నువ్వు తినొచ్చు అని అడగ్గా అవును సార్, కానీ రెండు రోజుల్లో ఓ రెండు కేజీలు స్వీట్స్ తినిపించి ఉంటారు సార్, దెబ్బకి భయమేసింది స్వీట్స్ అంటే అంటాడు నబీల్. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ షీల్డ్ ఉంది కదా, గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చి నిన్ను నామినేషన్స్ లోకి కూడా రమ్మంటున్నారు కదా, మరి నామినేషన్ కి ఏమైనా వెళ్తావా అంటే వీళ్ళు నామినేట్ చేస్తే వెళ్తాను సార్ అంటాడు నబీల్. మెగా చీఫ్ టాస్క్ లో ఏమైంది నబీల్, అంత లేట్ అయిపోయిందంటే ఆ ముళ్ళు ఒక్కొక్కటి కూడా చాలా కష్టంగా ఉంది సార్ తీయడానికి, అవినాష్ ఏమో నా పక్కనే ఉన్నాడు, చాలా తొందరగా తీసేస్తున్నాడు, నాకేమో అతన్ని తొందరగా తీస్తుంటే నాకెందుకు అవ్వట్లేదని నేను కూడా ఇంకా తొందరపడి దాన్ని తీద్దాం అనుకున్నా కానీ తీయలేకపోయాను అంటాడు నబీల్. టాస్క్లు అయితే బాగా ఆడుతున్నావు, కామెడీ యాంగిల్ కూడా చూపిస్తున్నావు, టాస్క్లో ఇంకా బాగా పర్ఫామ్ చేయాలి, వింటేజ్ నబీల్ ఎలా ఉంటాడో అలా చూపియాలి, అమ్మీ కోరుకున్న విధంగా కప్పు తీసుకెళ్లాలి మరి అంటూ ఈ వారం నీ పర్ఫార్మెన్స్ కి నేను ఇచ్చే మార్కులు నైన్టీ ఫైవ్ అంటారు Nagarjuna. Nagarjuna నబీల్కి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం నబీల్ ఆట తీరు మీకు ఎలా అనిపించింది? నబీల్ వాళ్ళ అమ్మీ కోరిక మేరకు బిగ్ బాస్ ట్రోఫీని గెలుస్తాడని మీరు అనుకుంటున్నారా? వీటిపై కామెంట్ చేసేయండి.